ఇంకెప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం.
ఒకరోజు ఉదయం మేఘాలు గర్జించే శబ్దం విని అడవిలో ఉన్నవాళ్లకి, జంతువులకి మెలకువ వచ్చింది. ఆ గర్జించే శబ్దం ఎంత గట్టిగా ఉందంటే అందరికీ ఏదో తుఫాన్ రాబోతుంది అని అనుమానం మొదలయ్యింది.
చూస్తుంటే పెద్ద తుఫాను రాబోతున్నట్టు అనిపిస్తుంది.
ఇంతలోనే పపాయ చెట్టు ఇలా అంది.
నువ్వేం కంగారు పడకు. నేను ఉండగా మీరు భయపడాల్సిన అవసరమేం లేదు.
అలా అన్న వెంటనే పపాయ చెట్టు తన పొట్టని తెరిచింది.
ఇలా చూడండి, భూమిపైన ఎక్కడైతే నా విత్తనాలు ఉంటాయో అసలక్కడ ఆ ప్రదేశంలో తడే అవ్వదు. వెళ్ళండి, అన్ని చోట్లా అవి చల్లండి.
తన మాటలు విని కొంగ ఆ విత్తనాల్ని తన కాళ్లతో పట్టుకుని గాల్లోకి ఎగిరిపోయింది. అది ఒక్కో విత్తనాన్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ పోయింది. ఇలా చేస్తూ అది అడవిలో చాలా వరకు విత్తనాల్ని వేసేసింది. ఇప్పుడు చాలా పెద్ద వర్షం మొదలయ్యింది. జంతువులన్నీ భయపడ్డాయి. కాని అవి ఏం గమనించాయంటే వర్షం నీళ్లు భూమిపైన ఇలా పడిన వెంటనే అలా ఆవిరైపోయేవి అని. ఇది చూసి జంతువులన్నీ సంతోషించి వర్షంలో ఎగురుతూ గెంతులేస్తూ తడుస్తూ ఉన్నాయి. అక్కడికి దగ్గర్లో ఇంకో పక్క ఉన్న అడవిలో జంతువులకి కష్టాలొచ్చాయి. ఒక పిచ్చుకకి చిన్న పిల్ల ఉండేది. దానికి ఇంకా మాటలు కూడా రావు. అది దాని గూటిలో కూర్చొని ఉంది.
ఓరి దేవుడా! అడవిలో నీళ్లు నిండటం మొదలైపోయింది. ఒకవేళ ఈదురుగాలి వల్ల నా చెట్టు పడిపోతే నా బిడ్డ నీళ్ళలో కొట్టుకుపోతుంది. కోతి అన్న కూడా కనుచూపు మేర వరకు ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇంతలోనే పెద్దగా గాలివాన మొదలయ్యింది. దాని చెట్టు కూడా కదలడం మొదలయ్యింది. అప్పుడే దాని గూడు కూడా కింద పడిపోయింది.
అయ్యో, నా బిడ్డ!
అది కూడా బిడ్డ వెంట ఎగరడానికి చూసింది. కాని గాలి ప్రవాహం దాన్ని వెనక్కి లాగేసింది. గూటితో పాటు పిల్ల కూడా గాలి ప్రవాహం వైపుకి కొట్టుకుపోయింది. పాపం, దానికింకా మాటలు కూడా రావు. వర్షం పడటం దానికొక ఆటలాగా అనిపిస్తుంది. అది ఎంతో దూరం అలానే ప్రవహిస్తూ ఉంది. ఇంకోవైపు దాని తల్లి బిడ్డకోసం బాధపడుతూ ఏడుస్తూ ఉంది. అది తుఫాన్ ఆగడం కోసం ఎదురుచూస్తోంది. ఇంకోవైపు పిల్ల ప్రవహిస్తూ నది దగ్గరికి చేరుకుంది. నదికి ఇంకోవైపు పపాయ చెట్టు ఉండే అడవి ఉంది. అక్కడ వర్షమైతే పడుతుంది కాని భూమి మాత్రం అస్సలు తడవడం లేదు.
సరే, మీరు స్నానం చేస్తూ ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ నీళ్లు తాగి వస్తాను.
త్వరగా రా.
కొంగ అక్కడ్నుండి నీళ్లు తాగడానికి నది ఒడ్డుకి వచ్చింది. అక్కడ అది గూటిలో ఉన్న ఒక చిన్న పిల్ల దాదాపుగా వేగంగా ప్రవహిస్తున్న జలపాతంలో చిక్కుకుపోవడం చూసింది.
వద్దు!
అది వేగంగా దాని దగ్గరికి వెళ్లి దాని కాళ్లల్లో ఆ బిడ్డను పట్టుకుని గాల్లో పైకి తీసుకెళ్ళింది.
ఖాళీ గూడు జలపాతంలో చిక్కుకొని కిందికి పడిపోయింది. కొంగ ఆ పిల్లని తీసుకుని తిరిగి దాని స్నేహితుల దగ్గరికి చేరుకుంది. అక్కడ అవన్నీ పపాయ చెట్టు దగ్గర వర్షంలో స్నానం చేస్తున్నాయి.
చూడు కొంగ, నీకీ పిల్ల ఎక్కడ దొరికింది?
ఎంత ముద్దుగా ఉందో!
పిల్లకి జంతువులన్నిటినీ చూసేసరికి ఒక రకమైన కొత్త అనుభూతి కలిగింది. అది ఇంతకుముందు ఎప్పుడూ ఇలా రకరకాల జంతువుల్ని చూడ్లేదు.
తను నదిలో కొట్టుకుపోతూ కనిపించింది. దాదాపు జలపాతంలో చిక్కుకుపోయింది. నేను సమయానికి అక్కడికి వెళ్ళడమే మంచిదైంది. నేను తనని కాపాడగలిగాను. తనని నా సొంత బిడ్డలాగా చూసుకుంటాను.
జంతువులన్నీ ఆ కొంగకున్న పెద్ద మనసును చూసి సంతోషించాయి. కొంగ దాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత పిల్ల మాట్లాడ్డం నేర్చుకుంది. కొంగ దానికి పేరు కూడా పెట్టుకుంది. ఒకరోజు కొంగ, దాని పిల్ల పపాయ చెట్టు నీడలో కూర్చొనున్నాయి. ఇంతలోనే దాని చూపు ఒక పక్షిపైన పడింది. అది చూడ్డానికి అచ్చం దాన్లాగే ఉంది. ఆకాశంలో ఎగురుతూ ఉంది. అలా అంటూ అది కొంగ ఒళ్ళో నుండి లేచి ఆ పక్షి వెనక్కి వెళ్ళింది. అది చూసి కొంగకి భయమేసింది.
ఆ మిత్రమా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇది విని పిల్ల ఒకసారి తిరిగి ఎగురుతున్న పక్షి వైపుకి చూసింది. అది దాన్ని అస్సలు చూడనైనా చూడలేదు. తిరిగి అది కొంగ వైపుకి చూసింది. దాని కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. అది గమనించి అది వేగంగా ఎగురుతూ కొంగ దగ్గరికి వచ్చింది. కొంగ దాన్ని గట్టిగా హత్తుకుంది.
ఇంకెప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం.
పిల్ల కూడా దాన్ని హత్తుకుని ఆకాశంలో ఆ పక్షిని చూస్తూ ఉంది. అప్పటికే అది చాలా దూరం వెళ్ళిపోయింది. మరుసటి రోజున అడవికి రాబందు వచ్చింది.
ఓరి దేవుడా, మీ అడవి చాలా బాగుందే. ఇక్కడ భూమి కూడా పొడిపొడిగా ఉంది. మా అడవిలో అయితే చాలా పెద్ద వర్షం పడింది. అందుకే జంతువులన్నీ అడవిని వదిలి పారిపోయాయి.
అరే, అదెలా సాధ్యమవుతుంది? నేను ఇప్పుడే వెళ్ళి మీ అడవిలో ఉన్న కష్టాల్ని దూరం చేస్తాను.
నువ్వు ఒక కొంగవయ్యుండి మా అడవికి వచ్చిన సమస్యను నువ్వు ఎలా దూరం చేస్తావు?
నా విత్తనాలున్నాయి కదా, బహుశా కొంగ నా విత్తనాల్ని ఉపయోగించాలని అనుకుంటుందేమో.
మీరు బాగా అర్థం చేసుకున్నారు మిత్రమా.
కొంగ పపాయ చెట్టు విత్తనాల్ని తీసుకుని అక్కడ్నుండి బయల్దేరి వెళ్ళిపోయింది. రాబందు ఉండే అడవికి వెళ్లి చూస్తే అక్కడ మొత్తం నీళ్లతో నిండిపోయి ఉంది. జంతువులన్నీ కంగారు పడుతున్నాయి. ఒక్కొక్కచోట ఒక్కొక్కటి ఇరుక్కుపోయి ఉన్నాయి. అది ఒక్కొక్కటిగా పపాయ చెట్టు విత్తనాల్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ వెళ్తూ పోయింది. ఎక్కడెక్కడైతే పపాయ విత్తనాలు పడేవో అక్కడక్కడ దూరం వరకు నీళ్లు ఆవిరైపోయేవి. అలాగే భూమి మంచిగా అయిపోయేది. ఇలా చేస్తూ అది దాదాపు సగం అడవిని బాగుచేసింది. జంతువులన్నీ ఇప్పుడు ఆనందంగా ఉన్నాయి. అలాగే చేతులూపుతూ కొంగకి కృతజ్ఞతలు చెప్పాయి. అడవి నుండి వెళ్ళిపోయిన మిగతా జంతువులన్నీ కూడా తిరిగి అడవికి వచ్చేశాయి.
ఇంతలోనే కొంగకి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఒక చెట్టుమీద ఒక పిచ్చుక కూర్చుని ఏడవటం అది గమనించింది. కొంగ ఆ పిచ్చుక దగ్గరికి వెళ్లి చూస్తే ఆ పిచ్చుక చూడ్డానికి అచ్చం దాని పిల్లలాగే ఉంది.
ఏమైంది మిత్రమా? నేను వర్షం భయాన్ని మీ అడవి నుంచి తొలగించేశాను కదా, మరి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అడవిలో వచ్చిన తుఫాన్ అయితే నువ్వు పోగొట్టేశావు. కానీ నా జీవితంలో వచ్చిన తుఫాన్ ఇంకా ఆగలేదు కొంగ. నా బిడ్డ గూటితో సహా నీళ్ళలో కొట్టుకుపోయింది. తను ఇంతవరకు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడుందో తెలియదు. ఇంతకీ ప్రాణాలతో ఉందో లేదంటే చనిపోయిందో. తను తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు.
నిజానికి కొంగ పిల్లని చాలా ప్రేమిస్తుంది. కాని తల్లి కళ్ళల్లో నీళ్లు చూసి కొంగ ఆగలేకపోయింది.
నేను నీ బిడ్డను చూశాను. ఇంకా ఇప్పుడైతే తను మాట్లాడుతుంది కదా.
నువ్వు చెప్పేది నిజమేనా? దయచేసి నన్ను తన దగ్గరికి తీసుకువెళ్ళవా? నేనెప్పటి నుండో తనను చూడడానికి తహతహలాడుతున్నాను.
అలాగే, పద నాతో పాటు.
కొంగ ఆ పిచ్చుకని తనతో పాటు తీసుకుని అడవికి వెళ్ళింది. పిల్ల పపాయ చెట్టు దగ్గర కూర్చుని ఉంది.
బుజ్జి, నిన్ను కలవడానికి ఎవరొచ్చారో చూడు.
తల్లి పిచ్చుక దాన్ని చూస్తూ కన్నీళ్లు కార్చడం పిల్ల గమనించింది.
నా తల్లి, నిన్ను ఎక్కడెక్కడ వెతికానో. నా దగ్గరికి రా అమ్మా, రా ఇలా.
ఇది విని పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళమ్మని హత్తుకుంది. చిన్న పిచ్చుక తల్లిని కలవడం చూసి అన్ని జంతువులు సంతోషించాయి.
పద తల్లి, నాతో పాటు పద. మనం మళ్ళీ మన గూడు కట్టుకుందాం. అక్కడే సంతోషంగా ఉందాం.
ఆ మాట విని పిల్ల కొంగ వైపుకి చూసింది. దాని కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అప్పుడే పిల్లకి తను చెప్పిన మాట గుర్తుకొచ్చింది.
ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం బుజ్జి.
అమ్మా, నువ్వు నాకు జన్మనిచ్చావు, నన్ను చాలా ప్రేమిస్తావు కూడా. కానీ కొంగ అంకుల్ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఆయన లేకుంటే నేనుండలేను. నా సంతోషం కోసం మీరిక్కడే మాతో ఉండలేరా?
నీ ఇష్టమే నా ఇష్టం తల్లి. నేనెప్పటికీ మీ కొంగమిత్రుడి నుండి నిన్ను దూరం చెయ్యను.
ఈ మాట విని కొంగ చాలా సంతోషించింది. పిల్ల వెళ్లి కొంగని హత్తుకుంది. జంతువులన్నీ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టాయి.
ఓహోహోహో, చాలా మంచి విషయం జరిగింది. ఇక నుండి మున్ను వాళ్ళమ్మ మనతోనే ఉంటుంది.
పఠాన్ బాబాయ్, పఠాన్ బాబాయ్, మాకొక ప్రశ్న ఉంది.
ఆహా, చెప్పు, ఏంటి విషయం?
బాబాయ్, మన పక్షులు నీటిలో ఈత కొట్టలేమా?
ఎందుకు కాదు బాబు, ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి.
శ్రమకు దొరికే ఫలితము. రిమ్జిమ్ పక్షి బాతుతో పాటు ఆడుకుంటూ ఉంది. అప్పుడు బాతు తనని వెక్కరించడం మొదలుపెట్టింది. రిమ్జిమ్, నువ్వు ఆకాశంలో ఎగరగలవు, భూమి మీద నడవగలవు, కాని నీటిలో ఈత కొట్టలేవు. ఎందుకు కాదు? నేనేమైనా చేయగలుగుతా. కష్టపడి నమ్మకంతో చేస్తే ఏమైనా చేయొచ్చు. అవునా? నీ కష్టం మీద నీకంత నమ్మకముంటే పద, నీటిలో ఈత కొట్టి చూపి.
నువ్వు చూస్తూ ఉండు, నేనేదో ఒక రోజు నీటిలో ఈత కొట్టి చూపిస్తా. రిమ్జిమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది పాపం కష్టపడుతూ ఒక చెట్టు మీద కూర్చుని ఉంటుంది. అప్పుడు చున్మున్ అక్కడికొస్తుంది. రిమ్జిమ్, ఏమైంది నీకు? ఏం ఆలోచిస్తున్నావు? నేను ఏం ఆలోచిస్తున్నానంటే, అడవిలో కొన్ని పక్షులకు వాటిమీద వాటికే చాలా గర్వంగా ఉంది. అరే, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నది ఒడ్డున కొన్ని బాతులు ఉన్నాయి. అందులో జిల్మిల్ అనే ఒక బాతు ఈరోజు నన్ను వెక్కిరిస్తూ ఇలా అనింది. ఏమనింది అలాగా? అది నువ్వు నీటిలో ఈత కొట్టలేవు అనింది. నేనేం చెప్పానంటే, కష్టపడి ట్రై చేస్తే ఏదైనా సాధించొచ్చు. నేను ఒక్కరోజు కాకపోతే ఇంకో రోజు నేను ఈత కొట్టి చూపిస్తా అన్నా. కాని తను అలా ఎందుకనింది? ఎందుకంటే మనం ఎగరగలము, భూమి మీద నడవగలము అంతే. కాని నీటిలో ఈత కొట్టలేం కదా. కాని నువ్వలా చెప్పావంటే ఖచ్చితంగా నువ్వది సాధించాలి. లేదంటే మమ్మల్ని చాలా చులకనగా చూస్తారు. కాని దానికి మనం ఏం చెయ్యాలి? నాకది బాగా తెలుసు. అడవిలోనే అత్యంత తెలివైనవాడు పఠాన్ బాబాయ్. తనే మనకు సహాయం చేయగలడు. మనం తన దగ్గర వెళ్ళి ఉపాయం అడుగుదాం. కాని పఠాన్ బాబాయ్ ఎక్కడ దొరుకుతాడు? నాకు తెలుసు. నేను నిన్ను తీసుకెళ్తాను, నువ్వు నాతో రా. ఖచ్చితంగా ఆయన ఏదైనా ఒక ఉపాయం చెప్పే చెప్తారు. రిమ్జిమ్ చున్మున్తో పాటు బగులా పఠాన్ బాబాయ్ దగ్గరికి వచ్చారు. పఠాన్ బాబాయ్, పఠాన్ బాబాయ్, మాకొక ప్రశ్న ఉంది.
ఆహా, చెప్పు, ఏంటి విషయం?
బాబాయ్, మన పక్షులు నీటిలో ఈత కొట్టలేమా?
ఎందుకు కాదు బాబు, ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి.
అప్పుడు రిమ్జిమ్, బాబాయ్, నేను కూడా నీటిలో ఈత కొట్టాలి అనుకుంటున్నా. అప్పుడు బగులా నవ్వి,
అహహహహ. ఇంత చిన్న దాని గురించి ఇంత కంగారు పడుతున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి నేను నీకు మద్దతిస్తాను.
రిమ్జిమ్ మరియు చున్మున్ చాలా సంతోషిస్తాయి మరియు ఇలా అంటాయి, బాబాయ్, నిజంగా మనం కూడా ఈత కట్టగలమా?
ఆ పిల్లలు, మీరు కూడా ఉండొచ్చు, కానీ దానికోసం మీరు కొంచెం ప్రయత్నించాలి. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
హా, అవును బాబాయ్, మేము అన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి తయారుగా ఉన్నాం. పఠాన్ కాకా రిమ్జిమ్ని తన కాళ్లతో ఎత్తుకుని నీటిలో మునిగించాడు మరియు కాసేపయ్యాక బయటికి తీశాడు. అరే బాబాయ్, నువ్వేం చేస్తున్నావు? నేను ఊపిరి పీల్చుకోలేకపోయాను. నేను ఎలాగో అలాగా ఊపిరిని ఆపాను.
అదే నాకు తెలుసు, మీరు నేర్చుకోవాలి నీటిలో ఊపిరి ఎలా ఆడుతుందని. రేపు రండి నా దగ్గరికి. ఈరోజు రాత్రి నుండి అభ్యాసం మొదలు పెట్టండి ఇంటి నుండి.
సరే బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాం. మరియు పక్షులు అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి.
మరుసటి రోజు రిమ్జిమ్ బాబాయ్ దగ్గరికి వచ్చింది. బాబాయ్, నేనొచ్చేశాను. ఇప్పుడు ఇంకా నేర్పించండి.
విను రిమ్జిమ్, నువ్వు ఒక పని చేయాల్సి ఉంటుంది.
ఏం పని చేయాలి బాబాయ్, చెప్పండి.
నది దగ్గర ఒక మామిడి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కొమ్మ ఒక భాగం నదిపైనుంది. దానిమీద ఒక మామిడి పండుంది. ఆ మామిడి పండును జాగ్రత్తగా కోసి నా దగ్గరికి తీసుకురా.
ఇది చాలా ఈజీ పని, నేను చేస్తాను చూడండి. అలా అంటూ అది నది వైపు ఎగురుకుంటూ వెళ్ళింది. నది దగ్గరికి వెళ్ళి, అరే ఏ చెట్టు? ఆ ఇదేమో. ఆ కాదు కాదు, ఇదా? ఒకవేళ అదా ఉండొచ్చా? లేదు లేదు, ఇది. ఆ అక్కడికి వెళ్తా. నేనిప్పుడు కరెక్ట్ అయిన చెట్టు దగ్గరకొచ్చేశాను. ఇప్పుడు దాన్ని నా కాళ్లతో ఎత్తుకుని వెళ్ళాలి. రిమ్జిమ్ మామిడి పండును తన కాళ్లతో పట్టుకుంటుందో లేదో తన కాళ్లు దానికి అంటుకుంటాయి. మరియు మామిడి పండు యొక్క వెయిట్ ఎక్కువ అయినందువల్ల అది నీటిలో మునిగిపోతుంది. దాంతోపాటు రిమ్జిమ్ కూడా మునిగిపోతుంది మరియు నీటి లోపలికి వెళ్ళిపోతుంది. అది నీటిలోకి వెళ్లి ఊపిరి ఆపుకొని చాలా వేగంగా రెక్కలను కొట్టుకుంది. అందుకు అది మెల్లగా పైకి వచ్చింది. అది పైకి రాగానే బాబాయ్ తను రిమ్జిమ్ని కాళ్లతో ఎత్తుకుని వెళ్తుంది మరియు తన కాళ్ల నుంచి మామిడి పండుని తీసేస్తుంది. బాబాయ్, నేను మామిడి పండేమో తెచ్చాను, కానీ దీని మీద బంక ఎవరంటించారో తెలీదు. నేను దాంట్లో చిక్కుకున్నా.
రిమ్జిమ్, అది నేను చేయలేదు. నువ్వు ఎప్పుడైతే నీళ్ళలో పడ్డావో నువ్వు చాలా వేగంగా కొట్టుకున్నావు. పైకి ఎగరడానికి వేగంగా రెక్కల్ని కదిలించాలి, ఎగరడానికన్నా వేగంగా. నువ్వు చేసావా? నువ్వు ఎంత ప్రయత్నించావు పైకి ఎగరడానికి.
అరే హా బాబాయ్, నేను దాని గురించి ఆలోచించనే లేదు. నేను నీటిలో ఈత కొట్టడం ప్రారంభించాను. దానికి అర్థం నాకు ఈత కొట్టడం వచ్చేసింది.
ఆ బాబూ, ఇప్పుడు నువ్వు పూర్తిగా తయారయ్యావు.
నేను ఇంకోసారి చేసి చూడనా?
ఆహా, ఎందుకు కాదు,
మరియు రిమ్జిమ్ నీటిలో దిగుతుంది. కొన్నిసార్లు ఉల్టాగా, కొన్నిసార్లు నార్మల్గా ఈత కొడుతూ ఉంటుంది. అదే నీటిలో ఈత కొట్టడం చూసి బాతు ఇలా అంటుంది, రిమ్జిమ్ నిజంగానే కష్టజీవి. అది ఏదైనా చెయ్యాలంటే ఖచ్చితంగా సాధిస్తుంది. అప్పుడు బాబాయ్ ఇలా అన్నాడు.
ప్రయత్నిస్తే ఏదైనా జరుగుతుంది. ఎలాగైతే రిమ్జిమ్ చేసిందో.